హలో అండి, ఈ వీడియోలో మీరు ఈజీగా మీ మొబైల్లో ఉన్న డేటాను ఉపయోగించుకుంటూ సెల్ఫ్ ఎర్నింగ్ చేసుకోవచ్చండి. మీరు సోషల్ మీడియానికి ఉపయోగించే టైంని దీనికి ఉపయోగించినట్లయితే మీకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది. సో మంత్లీకి వచ్చి మీరు త్రీ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ కూడా ఎర్న్ చేసుకోవచ్చు అండి. అది మీ టైం బట్టి, మీ ఫ్రీ టైం బట్టి ఉంటుంది. సో అదేంటి, దాని ప్రాసెస్ ఏంటి, అవన్నీ వీడియోలో చూదురు. ఏంటంటే అండి, మీ దగ్గర ఒక మొబైల్ ఉండాలి, అలాగే మీకు దాంట్లో డేటా ఉండాలి, అంతేనండి. సో ఈ ప్లాట్ఫామ్ అన్నది చాలా ఈజీగా మనీని ఇచ్చే విధంగా ఉంది. సో దీన్ని యూజ్ చేసుకోండి. ఎవరంటే స్టూడెంట్స్ అయినా, ఇంకా హౌస్ వైఫ్స్, ఇంకా ఎవరైనా సరే, ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరైనా సరే, మీ టైం వేస్ట్ చేయకుండా దీనికి ఉపయోగించినట్లయితే మనీ వస్తాయన్నమాట. ఈజీగా ఆన్లైన్లో మీరు మనీ ఎర్న్ చేసుకోవచ్చు. సో ఆ ప్రాసెస్ అంతా నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ చెప్పాను, కానీ సో ఈ వీడియో ఎందుకంటే కొంతమంది డౌట్స్ ఉన్నాయి. సో ఆ డౌట్స్ని క్లారిఫై చేద్దామనేసి ఈ వీడియో చేశాను. ఏంటంటే ఆ డౌట్స్, ఈ ప్లాట్ఫామ్ అసలు ఎందుకు పెడుతున్నారు ఏంటి అనేసి కొంతమందికి డౌట్స్ ఉంటాయి కదా. సో ఏంటంటే వీళ్ళు కొత్తగా ఇప్పుడు ఇన్స్టామార్ట్ అలాగే బ్లింకిట్ అనేసి ఆన్లైన్ షాపింగ్స్ యాప్స్ వస్తున్నాయి కదండి న్యూగా. సో వాటిని వాళ్ళు బయటకు తీసుకురావాలి, జనంలో తీసుకురావాలంటే ఒక ప్లాట్ఫామ్ కావాలి వాళ్ళకి. సో దానికోసమని ఈ ప్లాట్ఫామ్ రూపొందించారు. మీరు చేయవలసింది ఏంటంటే జాయిన్ అయ్యి అందులో ఉన్న వాళ్ళు పెట్టిన అప్లికేషన్స్ ఉంటాయి కదండి, సో వాటిని మీరు యూజ్ చేస్తూ ఉండాలి. డైలీ వాళ్ళు కొన్ని టాస్క్లను ఇస్తూ ఉంటారండి. సో వాటిని మీరు యూజ్ చేస్తూ చూస్తూ ఉండాలన్నమాట. మీరు చూడకపోయినా ఫోన్ పక్కన పెట్టినా కానీ ఆటోమేటిక్గా అవి రన్ అవుతూ ఉంటాయి. సో దాని ద్వారా మీకు మనీ కూడా జనరేట్ అవుతూ ఉంటుందండి. నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే స్టూడెంట్స్కి, హాస్టలర్స్కి అయితే ఇది బెస్ట్ యాప్ అండి. అలాగే స్టూడెంట్స్ పాకెట్ మనీ లాగా, ఎందుకంటే వాళ్ళు ఈజీగా సెల్ఫ్గా ఎర్న్ చేద్దాం, ఎంతో కొంత మన దగ్గర ఉంచుకుందాం అనేసి తాడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకు ఉపయోగపడుతుంది అనమాట ప్లాట్ఫామ్. సో అందుకనేసి ఈ వీడియో చేస్తున్నాను. అలాగే హౌస్ వైఫ్స్ కూడా వైఫై కనెక్షన్ ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేసుకోవడం బెస్ట్ అప్లికేషన్గా చెప్పొచ్చండి. సో ఒకసారి యూజ్ చేయండి, మీకు అర్థమవుతుంది. సో దానికి సంబంధించిన లింక్స్, అలాగే దాని స్టెప్ బై స్టెప్ ఏ విధంగా ప్రాసెస్ అవన్నీ నేను వీడియోస్ చేసి వాట్సాప్ గ్రూప్లో అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పోస్ట్ చేశాను. ఒకసారి ఆ గ్రూప్స్కి వెళ్ళి మీరు ఇక్కడ లింక్స్ ఉంటాయండి ఈ వీడియో కింద. సో ఆ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్స్ చూసి అక్కడికి వెళ్ళండి. అలాగే దీనికి సంబంధించిన వీడియోస్ కూడా నేను చేశాను, అవి కూడా చూడండి. ముందు ముందు అవి చూసి ఆ ప్రాసెస్కి వెళ్ళండి, మీకు ఈజీగా ఉంటుంది. డైలీ మీరు ఎర్న్ చేసుకోవచ్చు అనమాట, సెల్ఫ్ ఎర్నింగ్ చేసుకోవచ్చు. బెస్ట్ యాప్, అలాగే జెన్యూన్స్ అనమాట ఇవి. ఎక్కడ ఏ ఫేక్ లేదండి, ఎక్కడ మీ ఫోన్ నెంబర్ కూడా యూజ్ చేయరు. ఇంకా మీకు సెక్యూరిటీ పరంగా కూడా మంచిగా చెప్పుకోవచ్చు అనమాట ఈ ప్లాట్ఫాము. సో అదేంటి, దాని ప్రాసెస్ ఏంటి అన్నీ నేను లింక్స్లో ఇచ్చిన, ఒకసారి చూడండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కూడా కింద కమెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. అలాగే ఆ గ్రూప్స్ నుంచి కూడా మెసేజ్ చేయొచ్చు మీరు. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.